హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు మన సరికొత్త స్పెషల్ ఐటమ్ వచ్చేసి చూసారుగా బేజా, అదేనండి మెదడు. దీన్ని ఫ్రై ఎట్లా చేయాలనేది చూద్దాం. ఈరోజు మన స్పెషల్ BiggBoss Beja fry. Okay, ముందుగా అయితే మనకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాం, దాని తర్వాత కటింగ్ చేసుకుందాం, దాని తర్వాత వీటిని ఎట్లా చేయాలి, ఎంతసేపు అంటే ఎట్లా ఎట్లా ఏ ప్రాసెస్ ఉంటుంది అనేది. ఇది చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ పర్ఫెక్ట్ ప్రాసెస్ చూపెట్టేది మాత్రం మన ఆర్ఎఫ్సిఏ. ముందుగా మనం ఒక పది బేజా తీసుకున్నాం. తర్వాత ఉప్పు కావాల్సినంత, పసుపు, గరం మసాలా, మిర్చి పౌడర్, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటోలు, మూడు పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కావాల్సినంత ఆయిల్ కూడా రెడీ ఉంది. నీళ్ళైతే వేడవుతున్నాయి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే మనం ఈ వేడి నీళ్ళలో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం బేజాలు ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు గరం అవుతూ ఉంటే అవి పర్ఫెక్ట్ ఉడకాలి. ఈ చిన్న స్పూన్ తోటి మంచిగా కలుపుదాం. ఓకే, ఎప్పుడైనా బేజా పచ్చిది వండుకోవద్దు, కంపల్సరీ నీళ్ళల్లో ఉడకబెట్టాలి. నేనైతే పది తీసుకున్నా. ఓకే, మనకైతే ఉడికినాయి చూసిరు కదా, బేజా అనేది పర్ఫెక్ట్ ఉడకాలి. ఇట్లా ఉడికి ఇట్లా గడ్డల్లాగా అయితేనే ఆ పచ్చి చేసే కన్నా ఇట్లా చేసుకున్నది బెటర్. మనమైతే ఇవి ఒక దాంట్లో తీసుకుందాము. తీయాల దోస్తులు చూసిరు కదా, మనకైతే అవి రెడీ అయినాయి, మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనం కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం బేజా ఫ్రైకి. ఫ్రై అంటేనే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి. మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ పోసుకుంటున్నాం. మనం కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చీలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాయి. ఇప్పుడు మంచిగా వేయించుకోవాలి. వేగుతున్నాయి. కరివేపాకు లైట్గా, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఎందుకంటే ఫ్లేవర్ కోసం మాత్రమే. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఏదైతే తీసుకున్నామో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
చూస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది, అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోవాలి. ఓకే, ఒక పెద్ద టమాటో కట్ చేసుకున్నది కూడా వేసుకుందాం. ఎందుకంటే టమాటో వేసిన తర్వాత పైన ఉప్పు వేస్తే మనకు తొందరగా మగ్గుతుంది కాబట్టి ఉప్పు మనకు అందులో మెదడు సరిపోయేంత ఉంది. మనం ఇప్పుడు ఈ గ్రేవీకి ఏదైతే పేస్ట్ ఉంటుందో ఇది సరిపోయేంత వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అయితే వేసినాను ఫస్ట్. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పావు టీ స్పూన్. కొంచెం మంచిగా వేయించుదాం. ఇవన్నీ మంచిగా వేగినాయి. మాడక ముందు ఏం చేద్దామంటే మనం ఏదైతే బేజాలు ఉడికినాయో అవి వేసుకుందాం. వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై చేద్దాం వీటిని. తర్వాత మనం మిర్చి పౌడర్ వేసుకోవాలి. వావ్, పైన సరిపోయేంత కారం మిర్చి పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అంత వేసుకొని మంచిగా, పచ్చిమిర్చి కొంచెం ఉంది కాబట్టి దాన్ని చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. మనకి ఇది ఫ్రెష్ కొత్త కారం, అందులో గుంటూరు మిర్చి కాబట్టి ఒకసారి అయితే కలుపుదాం. మరీ ఎక్కువ వేసుకోవద్దు కారం, చూస్తే కలర్ఫుల్గా మారుతుంది. నాకు తొందరలో బేజా ఫ్రై, తొందర బేజా ఫ్రై తొందరనే రెడీ అవుతుంది. ఎందుకంటే బేజా ఫ్రై చాలా టైం ఎక్కువ పడుతుంది. బేజా ఉడికిందే కదా. మాడకుంటే ఒక రెండే నీళ్ళ చుక్కలు వేస్తాను నేను. ఒక రెండు నీళ్ళ చుక్కలు వేసి ఈ నీళ్ళు కూడా ఇంకేదాకా అదే, ఎందుకంటే మనకు మాడద్దు, మాడితే ఫ్లేవర్ అనేది మనకు తెలియదు. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు నాలుగు నిమిషాలు పట్టినా ఏం కాదు. ఓకే దోస్తులు, కొంచెం సాల్ట్ అయితే తక్కువనే ఉంది, ఒక హాఫ్ టీ స్పూన్ లోపు పడుతుంది. ఇంకా టమాటా పులుపు అనేది కూడా కొంచెం యాడ్ అయింది కదా, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉంచి చేద్దామంటే కొత్తిమీర గార్నిష్ చేసుడే. చూస్తే బేజా ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఓకే, మనకైతే బేజా ఫ్రై పది నిమిషాల లోపల రెడీ అయిపోయింది. ఎందుకంటే చాలా తక్కువ ప్రాసెస్ ఉంటుంది. చూసారు కదా, ఆఖరి కొత్తిమీర అయితే గార్నిష్ చేస్తున్నా. వీటిని పుల్కాల మీద కానీ చపాతీల మీద కానీ రైస్ మీద, కొందరైతే ఉత్తదే తింటారు, అట్లా కూడా తినచ్చు. మనమైతే దేని మీద వడ్డిస్తామనే చూపెడతాం.
దోస్తు చూసిరుగా బిగ్ బాస్ బేజా ఫ్రై అయితే రెడీ అయింది. మనం దీని మీద కొంచెం నిమ్మరసం ఇట్లా తగిలిస్తే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిగ్ బాస్ బేజా ఫ్రై. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బిగ్ బాస్ బేజా ఫ్రై. నేను నాన్ వెజ్లో ఎక్కువ చికెన్ తప్ప ఏది ఎక్కువ తినా, కానీ వాళ్ళ బేజా ఫ్రై చూస్తే మాత్రం చూసుడుతోనే తినాలని ఉంది. సూపర్ ఉంది బిగ్ బాస్ బేజా ఫ్రై. మీరు ట్రై అయ్యి కంపల్సరీ.
ఓకే, చూసిరుగా దోస్తులు, బేజా ఫ్రై మేము చేసిన ప్రాసెస్ పర్ఫెక్ట్. అది పచ్చి చేసే కన్నా ఇట్లా మనం వాటర్లో బాయిల్ చేసి అట్లా అట్లా చేస్తే చాలా బాగుంటుంది. మేమైతే పది బేజాలు తీసుకున్నాం, దానికి తగ్గట్టు మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పినా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా వస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే రేర్ ఫుడ్ ఒకేసారి బేజాలు ఎక్కువ దొరకడం కష్టం మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.